కాబట్టి కాబట్టిస్తా మీరు వాకౌట్ సార్ తలుపు ఇక్కడ ఉంది తలుపు మీ ముందలు ఉంది ఎంకల్ గారు వెళ్ళండి వాస్తవాలు తెలుసుకోండి అధ్యక్ష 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 చేదుగా ఉంటుంది అధ్యక్ష అబద్ధం తీయగా ఉంటుంది అధ్యక్ష అబద్ధాలు చెప్పి వాళ్ళు బయటికి పోతున్నారు అధ్యక్ష అధ్యక్ష నేను ఏం చెప్పాను ఇట్ ఈస్ గోయింగ్ టు బి మ్యాటర్ ఆఫ్ రికార్డ్ నాలుగు వేల కోట్లు పెండింగ్ ఉందని గౌరవ మంత్రి గారు స్వామి గారు నేను విద్యాశాఖ మార్చలుగా సోషల్ వెల్ఫేర్ మంత్రిగా మేము చెప్పామంటే నో మ్యాటర్ ఆఫ్ రికార్డ్ ఆ వివరాలన్నీ కూడా మేము హౌస్ ఇస్తాం దానిపై డిస్కస్ చేయమండి నంబర్ వన్ నెంబర్ టూ గౌరవ మంత్రి గారు ఏమన్నారు ఇంటర్మీడియట్ మేము ఫోకస్ చేయటం డెబ్బై వేల మంది విద్యార్థులు ప్రభుత్వ జూనియర్ కాలేజ్ లో పెరిగారు అధ్యక్ష అది ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి బొత్స గారు వాళ్ళ అధికారులు ఐదు సంవత్సరాలు కనీసం పుస్తకాలు ఇవ్వలేదు అధ్యక్ష ఇంటర్ పిల్లలకి పుస్తకాలు ఇవ్వలేదు బ్యాగ్స్ ఇవ్వలేదు మధ్యాహ్న భోజన పథకం వాళ్ళు రద్దు చేసిపోయారు అధ్యక్ష వాళ్ళు మమ్మల్ని అడిగే నైతిక హక్కు లేదు అధ్యక్ష మధ్యాహ్న భోజన పథకం మేము అమలు చేస్తున్నాం ఇంటర్ పిల్లలకి పుస్తకాలు ఇస్తున్నాం ఇంటర్ పిల్లలకి ఇప్పుడు సెపరేట్ గా ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టి హండ్రెడ్ యాక్షన్ ప్లాన్ పెట్టి టెన్త్ క్లాస్ పిల్లలకి ఇంటర్ క్లాస్ పిల్లలు పెట్టి ప్రైవేట్ రంగంతో ధీటుగా మేము పోటీ పడాలి లక్ష్యంతో మేమున్నా అధ్యక్ష అది మా లక్ష్యం అధ్యక్ష వాస్తవాలు లేకుండా వాకౌట్ చేస్తాను అదే నేను వాళ్ళకి ఫ్యాషన్ అధ్యక్ష ఫ్యాషన్ అందమో ఫ్యాషన్ అందమో నాకు తెలియదు అధ్యక్ష ప్రతి దానిపైన వాకౌట్ చేస్తాను మీరు గమనించండి దయచేసి ప్రతి దానిపైన ఈ తలుపు నుంచి వెళ్తారు హాయిగా టీ తాగుతారు మళ్ళీ అదే తలుపు నుంచి ఇక్కడ కూర్చుంటారు అంటే నిజంగా చిత్తశుద్ధి ఉంటే సమాధానం ఉండొచ్చు మాకు చిత్తశుద్ధి ఉంది కానికొని ఈ రోజు మేము నుంచుని మేము సమాధానం ఇవ్వగలుగుతున్నాం సమస్యలు ఉన్నాయి లేత నేను అన్నట్ల కానీ వినేదానికి సిద్ధంగా ఉన్నాం పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం గతంలాగా నోరు మూసడం కాదు మేము ఇక్కడ ఉంది మేము చర్చించేదానికి అధ్యక్ష పరదాలు కట్టుకుని మేము జరగట్లేదు ఈ రోజు మేము అసెంబ్లీకి వస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తుంటే ప్రజలు నవ్వుతా చేయి ఊపుతున్నారు గత ముఖ్యమంత్రి గారు పరదాలు కట్టుకుని పోలీసులు పెట్టి మూడు వేల మంది పోలీసులు పెట్టేవారు ఈ రోడ్ల పైన ఒక యుద్ధ వాతావరణం వచ్చినంత ఫీలింగ్ ఉండేది ఇప్పుడు ప్రశాంతంగా హాయిగా తిరగెళ్తున్నావు ఇది మా ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష అధ్యక్ష మీరు దయచేసి ఎల్ఓపీ గారిని రమ్మని చెప్పాలి అధ్యక్ష ఇష్యూ మేము డిస్కస్ చేయాలి అధ్యక్ష ఆయన ఆరోపణలు చేసి బయటకెళ్తాం కాదు ఇట్ ఈస్ మ్యాటర్ ఆఫ్ రికార్డ్ మా దగ్గర ప్రూఫ్ ఉంది ఇంటర్ గురించి ఆయన ఆరోపణలు చేశారు డెబ్బై వేల మంది విద్యార్థులు పెరిగినాయి అధ్యక్ష వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు పన్నెండు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలు దూరం అయ్యారు అధ్యక్ష ఇవన్నీ ప్రశ్నించే హక్కు నాకు ఉంది అధ్యక్ష ఆయన సింపుల్ వాకౌట్ చేసి పారిపోతున్నారు రమ్మని చెప్పండి అధ్యక్ష చిత్తశుద్ధి ఉందంటే చర్చించాలని హౌస్కి రమ్మని చెప్పాలని మీ తరఫున కోరుతున్నారు నెంబర్ హలో అధ్యక్ష మంత్రి గారు ఇంటర్లో విద్యాశాఖ మంత్రి గారు మళ్ళీ వెల్ఫేర్ మినిస్టర్ గారు ఏం చెప్పారో దాన్నే ఆయన రీట్రేట్ చేస్తారు దాన్నే రీట్రేట్ చేస్తారు ఇది వాస్తవం కాదు సత్యదోహం మార్చినవి ఇది కాదు అని చెప్పేది అని రికార్డు అది కాదు అని చెప్పని మేము గత ప్రభుత్వంలో మంత్రి చేస్తూ సాయం మీ ఈనాడు లెక్కలు కాదు ఇది మీ ఈనాడు లెక్కలు కాదు మీ ఎన్టీఆర్ భవన్ లెక్కలు కాదు ఎన్టీఆర్ భవన్ లెక్కలు కాదు అధ్యక్ష అధ్యక్ష ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను బస్సు పట్టించి విద్యా వ్యవస్థను బస్టు పట్టించి ఎవరితో వాళ్ళు వాళ్ళు ప్రాపకం కోసం వాళ్ళు మేము పొగడ కోసం ఇందాక వచ్చి నాడు నేను ఎందుకని మాట్లాడిన సార్ అధ్యక్ష నాడు నేను ఫిన్షింగ్ అవుతున్న స్కూల్ ని చేయాలనే బాధ్యత ఏదైతే శిక్ష బాధ్యత శిక్ష అది చేయి కట్ట విద్యార్థి వచ్చి ఫీజు ఈ రాష్ట్రంలో వచ్చి ఉంటుంది వాళ్ళ నేపథ్యంలో గత ప్రభుత్వం ప్రస్తుతపరిచిన నేపథ్యంలో అధ్యక్ష ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది విద్యా వ్యవస్థ వచ్చి మన కూడా పొందుతుంది ఏ విధంగా ఏ ఒక్క ప్రజలకు కూడా ఇస్తాల్సిన చూసా వాళ్ళు ఏ అబద్ధాలు చెప్పుకుంటారు చెప్పుకోమైతే ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్ళు చేసే ఉండి కూడా ఇంత బ్లంట్ గా ఇంత బ్లంట్ గా ఆ రకంగా ఆ సచన మాటలు మాట్లాడుతుంటే రికార్డు నేను రికార్డు చెప్తాను మై లైక్స్ నాలుగు వేల కోట్లు కాదు రెండు వాయిదాలు తప్ప రెండు వాయిదాలు తప్ప కాదు అధికారం తెలియండి నేను వస్తాను మీటింగ్ నేను వస్తాను సమాజం నేను వస్తాను మీ మీరు మంత్రి సమావేశం మేము వస్తాం సమావేశంలో మంత్రి మా అధికారి మా ముందు చెప్పండి వ్యవస్థలు చెప్పండి కాబట్టి ఇలాంటి అధ్యక్ష ఇలాంటి ఇలాంటి సచితూర మాటలు మాట్లాడడానికి ఈ రాష్ట్రంలో వర్షపడుతున్న విద్యా వ్యవస్థని మరి మీరు మీరు చేస్తున్న దాన్ని నిరసనగా ఇందాక ఇంకో మాట కూడా నిన్న నిన్న ఒక మంత్రి గారు ఇవాళ పత్రిక నిన్న కూడా కాదు వీళ్ళకంటే బాగు కూడా చేయడం ప్యాషన్ అంట ప్యాషన్ కాదు అధ్యక్ష ప్యాషన్ కాదు అధ్యక్ష వినండి వినండి దయచేసి కోపకుండా వినండి కాదు చేస్తున్నా ప్రజలకు చెప్పి కనీసం ఈ సభలో తగ్గుతున్నా న్యాయం చేస్తారని చెయ్యాలని కోరికతో ప్రజలకు రిస్ అయితే మీకేమే జ్ఞానం దొరుకుతుంది భగవంతు మీకు మంచిగా ఇస్తారని మగవన్ తప్ప మాకే ఫ్యాషన్ లో మాకేమి దిగ్ కోసం మాకు లేవు అయినప్పటికీ కూడా మీరు చేస్తున్న విద్యా విధానాన్ని ఇవాళ ఏం చేస్తారు అంటే వారు ఏం చెప్తారు ఇది ప్రైవేట్ జీతాలు వస్తే పోటీ పడతారు ప్రైవేట్ ఇస్తే పోటీ పడడానికి ఈ రెండు సంవత్సరాల కాలంలో గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఎన్ని జూనియర్ కాలేజీలు ప్రభుత్వ ప్రైవేట్ జూనియర్ వచ్చాయో లక్ష చూడమని అధ్యక్ష ఎందుకు ప్రభుత్వ జూనియర్ కాలేజ్ కాలేజీని మీరు పెట్టట్లేదు ఉన్న కాలేజీలు ఎందుకు తీస్తారు ఇస్తున్న అప్గ్రేడ్స్ ఎందుకు ఆపారు కానీ ప్రైవేట్ కాలేజ్ కోసం కాదా ప్రైవేట్ జీతాల కోసం కాదా సమాజం పెట్టడం పిల్లండి ఎవరైనా పెట్టినాం పేరునే మేము అక్కడ ప్రైవేట్ ప్రభుత్వంలోతో ఉన్న జూనియర్ కాలేజ్లో ఒక జూనియర్ కాలేజ్ పట్టేది సరికదా అప్రూయటించేందుకు ముందు ఇచ్చిన ఇంటర్మీడియట్ చూడడం ఆపడం వల్ల ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో ప్రైవేట్ జూనియర్ కాలేజ్లో పెట్టుకొని ప్రైవేట్ విద్యార్థుల చేపలు చేస్తున్నారు తెచ్చు